ఈ మధ్య కాలంలో అక్కో అన్నో వీడియోలు రోజు పెడతా ఉల్లా ఇన్స్టాగ్రామ్లో మనల్ని చాలా మంది అడుగుతున్నారులే. ఇన్స్టాగ్రామ్ పేజ్ తెలియాలంటే మీకు మనదే Europe lo Telugabbai అని చూడండి, దాంట్లో ఫాలో అయితే నేను కూడా మీతో మాట్లాడతా కానీ రెగ్యులర్గానే. కాకపోతే ఏం అడుగుతున్నారంటే, అన్నో నువ్వు చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టకుండా ఉన్నట్టుండి పెట్టేస్తుంటివే, అయినా కానీ నీకు వ్యూస్ వెయ్యి రెండు వేలు మూడు వేలు అటు పెరుగుతూ ఉన్నాయి, మేము ఎప్పటి నుంచో పెడతా ఉన్నాం మాకు రావట్లేదు ఏంది అన్నారు. ఒడెమ్మ పొడవ, మనం ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది నుంచి వీడియోలు పెడతా ఉంటిమి, అంత ఇంత అర్థమయ్యి ఉంటలా అన్ని రోజులు వీడియోలు పెడితే. అదే చెప్తా ఉండే అందరికీ, వీడియోలు పెట్టే ముందు దానికి ఒక కథ ఉండాలి. కథలో ఇంట్రడక్షన్ మొదట్లోనే చెప్పాలి, మనం ఏం వీడియో చేస్తున్నాం అనేది మనకి అర్థమైపోయి క్లారిటీ తెచ్చుకొని అదే వీడియోలో కనిపించేటట్టు చూపించాలి, చెప్పాలి. దాంతోపాటు కథ మధ్యలో రెండు పారాగ్రాఫులు రాస్తాం మనం ఎస్ఏ రైటింగ్లో రాసినట్టు, అట్టనే ఏదో ఒకటి చెప్తా ఉండాలి దానికి సంబంధించింది. దాంతోపాటు లాస్ట్లో కంక్లూజను. నేను ఎక్కువ ఫుడ్ వీడియోలు చేస్తలా, నా కంక్లూజన్ ఎప్పుడు తిని అబ్బో బ్రహ్మాండం సూపర్ అంటాం, రుచి బాగుంటే, లేకపోతే బాగలేదు యావరేజ్ అని చెప్తాంలే. కానీ అదేవిధంగా ఈ వీడియోలు చేస్తూ ఉంటామే రివ్యూలు, సినిమా బాగుందా లేదా రెండు ముక్కలు తేల్చి పారనవుతాం. అది బాగా మనకి నచ్చితే నచ్చింది, లేదంటే లేదు అన్నట్టు. మిగతా వాళ్ళకి నచ్చొచ్చో నచ్చకపోవచ్చు మనకు తెలియదు, మన ఒపీనియన్ టక్కన వదిలేస్తాం అట్ట. అది నచ్చితే నచ్చింది అని ఒక కథలాగా చెప్తాం కదా. సినిమాకి వెళ్ళడం, సినిమాలో కూర్చోవడం, సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రేక్షకులు ఏ విధంగా స్పందించారో చూడడం, దాని తర్వాత మన ఒపీనియన్ చెప్పడం, మిగతాది రేటింగ్లంతా జనాలకు వదిలేయడం. ఇటు ఒక కథలాగా కానీ చెప్పితే ఎందుకు చూడరబ్బా, అందరూ చూస్తారు. కథ లేకుండా తలా తోక లేకుండా వీడియోలు పెడితే ఎట్టా చెప్పు, చూసే వాళ్ళకి కనెక్ట్ ఎట్ అవుతాం మనము. ఒరే ఏదో చెప్తున్నాడు, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోద్ది లాస్ట్కి అన్నట్టు మూడు ముక్కల్లో కానీ చెప్తే అప్పుడు చూస్తారు. ఇది నాకు అర్థమైంది. నేను అదే విధంగానే కథని కథలాగే చెప్తా. అంటే వీడియోలో జరిగేది స్పష్టంగా ఏమి చెయ్యాలో, ఏమి చేస్తున్నానో, ఏమి చేయబోతున్నానో, ఏమి చేశానో ఇవన్నీ చెప్తా. ఇది కథ. మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబు. అట్టనే మన ఇన్స్టాగ్రాముల్లో Europe lo Telugabbai దాంట్లో ఒకసారి ఫాలో కొట్టి మనతో మాట్లాడితే మేము కూడా మీతో మాట్లాడుతుల్లా. దానికి అక్కడికి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం శుద్ధంగా అన్నీ. ఇంకా ఎన్నెన్ని వీడియోలు చేయాలో ఆ ఐడియాలు కూడా మీరు నాకేంటి, నేను కూడా అదే వీడియోలు నాకు కూడా నచ్చితే చేసి పారనవుతా. అది కథ ఈరోజు వీడియోకి. రేపు కలుద్దాం. మర్చిపోయా మర్చిపోయా ఇంకో మాట చెప్పడం మర్చిపోయా. అదే వీడియోలు చేస్తే సరే కథ చెప్తాము, వీడియోలు చేస్తాము, కానీ డబ్బులా డబ్బులు ఎట్టా అంటుంటే డబ్బులు వస్తాయి. రోజు వీడియోలు పెడితే డబ్బులు వస్తాయి. పది, ఇరవై, ముప్పై, నలభై, వంద, వెయ్యి, లక్ష, ఓయమ్మా మనకి చెప్పలేనంత డబ్బులు వస్తాయి మనం కానీ రెగ్యులర్గా కరెక్ట్గా ప్రాపర్గా వీడియోలు చేస్తే. దాంతోపాటు సామాన్లన్నీ కొనేయాలా అంటే ఎలక్ట్రానిక్ సామాన్లు బా కెమెరాలు, ఫోన్లు అవన్నీ కొనేయాలంటే ముందు మనకి క్లారిటీ రావాలి. మనం రెగ్యులర్గా వీడియోలు చేస్తామా లేదా, ఇది మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఇది మనం సాధించగలమా లేదా అనే క్లారిటీ తెచ్చుకొని స్పష్టంగా ఆ తర్వాత డబ్బులు పెట్టండి. అప్పుడు దాకా ఫోన్ ఉల్లా ఫోన్లో మంచి మైక్ పెట్టుకొని మాట్లాడండి చాలా, అంతకు మించి పర్లేదు. తర్వాత తర్వాత డబ్బులు వస్తే ఇంక కొనుక్కోండి, మీ ఇష్టం. అది కథ.